హలో అండి, నమస్తే. Welcome to my YouTube channel D P R J vlogs. నేను మా ఇద్దరు కిడ్స్ని తీసుకొని ఒక షాపింగ్ మాల్కి వెళ్ళానండి. అక్కడ నాకు ఈ అవుట్లెట్ కనిపించింది, hamleys అని. ఇది కంప్లీట్ టాయ్ స్టోర్ అనమాట. అంటే న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి కిడ్స్ ఆల్ ఏజెస్కి సంబంధించిన టాయ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నాకు భలే నచ్చాయండి టాయ్స్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇంకొకటి ఏంటంటే బారసాలలకు కానీ ఫస్ట్ బర్త్డే పార్టీస్కి కానీ మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకోండి, సో ఇక్కడ మనకి చాలా రేంజ్ దొరుకుతుంది. అలాగే బెస్ట్ ప్రైస్లో మనం వాళ్ళకి గిఫ్ట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్ టాయ్స్ మాట, ఎటువంటి బేబీస్కి హార్మ్ కాకుండా మంచి మెటీరియల్స్తో ఇక్కడ మనకి బొమ్మలు కనిపిస్తాయి అన్నమాట. సో బొమ్మలన్నీ చాలా బాగున్నాయండి, నాకైతే భలే నచ్చాయి. నేను కూడా ఒక్క టాయ్ తీసుకున్నాను. సో నేను అంత డెస్పరేట్గా షాపింగ్ చేయనండి కిడ్స్ కోసం, బట్ ఏ టాయ్ తీసుకున్నా కూడా దాని నుంచి ఎంతో కొంత మా బాబు నేర్చుకోవాలి. దానివల్ల అట్లీస్ట్ ఆ కలర్ కానీ లేకపోతే దాని గురించి కానీ, ఒక ఎలిఫెంట్ బొమ్మ తీసుకున్నారనుకోండి, సో ఎలిఫెంట్ ఏం చేస్తుంది, ఎలిఫెంట్ స్పెల్లింగు, దాని కలర్ ఏంటి, ఇట్లా అన్నీ నేను వాడికి ఆ టాయ్ ద్వారానే వాడికి నేర్పించాలనుకుంటాను. సో అలా ఎడ్యుకేషనల్ టాయ్స్ కూడా ఇక్కడ చూశానండి. సో చాలా బాగున్నాయి. అలాగే కిడ్స్ బ్యాగ్స్ కానివ్వండి, లేకపోతే వాల్కి హ్యాంగ్ చేయడానికి, లేదా పిల్లల రూమ్ డెకరేట్ చేసుకోవాలనుకోండి, అవి బొమ్మలతో డెకరేట్ చేయాలనుకుంటే మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయండి. అలాగే పిల్లలకి ప్లే స్టేషన్ అని, ఇప్పుడు ప్లే స్టేషన్ అంటే ఎవరికి నచ్చదండి, ఏ ఏ పిల్లలైనా ఆడుతున్నారు. సో ప్లే స్టేషన్లో రకరకాలవి ఉన్నాయండి. అలాగే చాలా బొమ్మలండి, ఒకటి కాదు రెండు కాదు. అలాగే రిమోట్ కంట్రోల్తో ఆడే బొమ్మలు ఇట్లా అన్నీ ఉన్నాయండి. సో మీరు ఒకసారి వెళ్తే మీకు ఐడియా వస్తుంది. ఇది మీకు ఏ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని ఈ వీడియో నేను మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ చాలా రోజుల గ్యాప్ తర్వాత నేను పోస్ట్ చేసే ఫస్ట్ వీడియో అండి. Because two deliveries తర్వాత నాకు అస్సలు పోస్ట్ చేయడం కుదరలేదు, వెంట వెంటనే డెలివరీస్ అయినాయి. ఇద్దరు బేబీస్ తర్వాత నేను ఇప్పుడు గ్యాప్ తీసుకొని సో వీడియో చేస్తున్నాను. ఇక నుంచి అన్ని వీడియోస్ రెగ్యులర్గా అప్డేట్ చేస్తాను. Thank you.